Welcome to Kshanam T V.
నమస్కారం, నా పేరు సబీహా పర్వీన్. నేను డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్. ఇక్కడ ఎల్లార్తి దర్గాలో హజరత్ షేక్ షావలి బాబా, హజరత్ షాషావలి బాబా మూడు వందల అరవై మూడు సంవత్సరానికి సారి ఉరుసు జరగడం బాగా ఘనంగా జరపడం జరిగింది. నిన్న సాయంత్రము రాత్రి రాత్రి నాలుగు గంటలకు గ్రంథము బా బాగా ప్రశాంతంగా, ఏ విధంగా గొడవలు లేకుండా బాగా ప్రశాంతంగా జరిగింది. అదేవిధంగా అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్న ఈవో అదోని డివిజన్ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు చాలా అరేంజ్మెంట్స్ కొరకు చాలా బాగా చేసినారు. వీళ్ళందరూ కలిసి మనము పోలీస్ ప్రొటెక్షన్ కానీ, రెవెన్యూ సహకారం కానీ, అదర్ అఫీషియల్స్, ఇక్కడ ఉన్న పెద్ద లీడర్స్ అందరి సహకారంతో నిన్న గంధం బాగా జరగడం చాలా ఘనంగా జరిగింది. అదేవిధంగా అరేంజ్మెంట్స్లో మనకు పార్కింగ్కి ఒక త్రీ ఏకర్స్ ల్యాండ్ క్లీన్ చేసి అక్కడ గ్రావెల్ వేయడము, రస్తా క్లీన్ చేయడము, డ్రైనేజ్ తయారు చేయడము, టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ అన్నీ అరేంజ్ చేయడం ఈసారి చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా బాగా జరిగింది. ఇంకా వచ్చే వచ్చే వీళ్ళకు మనుషులకు ఇక్కడ మనకు రూమ్స్ కూడా మన ఈ ఉరుస్ అయిపోయినాక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫ్రీ లంగర్ ఖానా కూడా జరుగుతూ ఉంది బ్యాక్ సైడ్ దర్గాకి.
కొత్త బిల్డింగ్
శాంక్షన్ చేస్తారా మేడం?
రూమ్స్ శాంక్షన్ చేస్తాం.
ఎన్ని రూములు శాంక్షన్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకుని అక్కడ ఎన్ని వస్తాయి అనేది చూసి ఆ ల్యాండ్
అప్రా అప్రాక్సిమేట్లీ బడ్జెట్ ఎంత కేటాయించినారు?
అవన్నీ మాకు తెలియదు. ఇంకా మెజర్మెంట్స్ మనం పంపించినాక మనకు బడ్జెట్ ఎంత వస్తుంది, ఎన్ని రూములు వస్తాయి అనేది తెలుస్తుంది.
అంటే దీనికి ఆల్రెడీ ప్లాన్, ఎస్టిమేషన్ అంతా వేయడం జరిగింది.
వచ్చిన భక్తాదులకి ఏమేమి ఏర్పాట్లు చేసినారు మేడం?
ఆయింకే బావును బాత్ కరో.
వచ్చిన భక్తాదులకి ఏమేమి ఏర్పాట్లు చేసినారు మేడం?
అదే ఇప్పుడు టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ చేసినాము, పార్కింగ్ క్లీన్ చేసినాము, free langar arrangements, water facility, రెండు బోర్లు వేయించాము ఈసారి సంవత్సరానికి. ఇవన్నీ ఉన్నాయి. మామూలుగా కన్నా ఇంకా ఈసారి కొంచెం బాగానే అరేంజ్మెంట్స్ అన్నీ జరిగినాయి.
హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఇమ్రాన్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దర్గా. నిన్న వచ్చేసి గంధం మహోత్సవాలు త్రీ సిక్స్టీ త్రీ ఉరుసు గంధం మహోత్సవాలు దర్గా హజరత్ షేక్ షావలి షాషావలి దర్గా సాహెబ్ గారి గంధ గంధ మహోత్సవం బాగా ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ వారి సహకారంతో, గ్రామ ప్రజల సమ సహకారంతో, భక్తుల సహకారంతో బాగానే నిర్వహించినారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. వాటర్ ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్ టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ, ఇంకేమన్నా లంగర్ ఖానా గురించి అయితే ఫోర్ డేస్ అయితే అందరికీ ఫ్రీ పెట్టించినాము. ఫోర్ డేస్కి మూడు four three times three times పెట్టించినాము. ఇంకా ఏమంటారు, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కూడా మొత్తం క్లీన్ చేయించి, ఈ రోడ్ రోడ్డు కానీ గ్రావెలింగ్ కానీ మొత్తం వర్క్ కూడా చేపించినాము. ఇంకా లైటింగ్ డెకరేషన్ కానీ ఏదైనా కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా భక్తులకి ఇబ్బంది కలగకుండా చేస్తున్నాము.